హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను ఒక హెయిర్ కేర్ టిప్ అయితే షేర్ చేయబోతున్నాను. ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్లో చాలామందికి చుండ్రు ఫామ్ అయి ఉంటుంది. ఈ dandruffతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎక్కువ హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. నాకు కూడా ఫుల్ చుండ్రు అయిపోయింది అనమాట. సో అందుకైతే నేను ఏ టిప్ యూస్ చేస్తున్నాను అనేది నేను మీతో షేర్ చేస్తాను. నేను దీన్ని ఒక టూ వీక్స్ నుంచి యూస్ చేస్తున్నాను అనమాట. చాలా వరకు తగ్గిపోయింది నాకు. ఎంత హెయిర్ ఉండేది వాల్యూమ్ అంతా తగ్గిపోయింది. సో అందుకనేసి అయితే కొంచెం కేర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఆ టిప్ ఏంటో చూసేద్దాం. ఏంటిదండి, పెరుగు అనమాట. ఇది పుల్లటి పెరుగు అండి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ బ్యాక్ ఇది పుల్లటి పెరుగు తీసుకోవాలి. అందులో ఒక మూడు నాలుగు నిమ్మకాయల రసం తీసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టాను కదా. ఇప్పుడు ఇందులో వేసేసి లెమన్ జ్యూస్ అయితే ఇందులో పిండుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ కర్డ్ లోపల ఈ లెమన్ జ్యూస్ కూడా వేసేసి మొత్తం బాగా విస్కర్ తీసుకొని బాగా కలపాలన్నమాట. పుల్లటి పెరుగు ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ అంతా తొలగించేస్తుంది. ఇంకొక ఈ పెరుగు ఏంటంటే హెయిర్ని మంచిగా సాఫ్ట్ చేస్తుంది అనమాట. చుండ్రు అన్నదంతా పోగొట్టేస్తుంది. మీరు వారానికి ఒక రెండు సార్లు కనుక చేసినట్లయితే ఒక రెండు వారాల్లోనే మీకు ఆల్మోస్ట్ రెండు మూడు వారాల కల్లా మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట. ఇది మంచిగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంతా పోయి హెయిర్ కూడా మంచిగా సిల్కీగా హెల్దీగా గ్రో అవుతుందండి. సో ఇప్పుడు నేను విస్కర్ తీసుకునేసి దీన్ని బాగా కలుపుకుంటున్నాను. అంటే గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకునేసేసి ఇంకా దీన్ని మంచిగా హెయిర్కి కుదుళ్ళకు అప్లై చేయాలి. ఎంత బాగా కుదుళ్ళకు అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని అప్పుడు తలస్నానం చేసినట్లయితే అప్పుడు చూడండి మీ హెయిర్ ఇప్పుడు ఎలా ఉంది డ్రైగా నా హెయిర్. సో హెయిర్ వాష్ తర్వాత నా హెయిర్ చూపిస్తాను చూడండి, ఎంత స్మూత్గా సిల్కీగా అవుతుందో. ఇలాగ కుదుళ్ళకు బాగా పట్టేలాగా అప్లై చేసేయాలన్నమాట మొత్తం. ఇంకెక్కువ మిగిలిందనుకోండి హెయిర్కి అంతా అప్లై చేయండి, లేదంటే మెయిన్ అయితే మ్యాండేటరీ అయితే కుదుళ్ళకు అప్లై చేయాలన్నమాట. బాగా స్కాల్ప్కి అంతా అప్లై చేసేసి మొత్తం ఇంకా చుట్టు పెట్టేసేసుకోవాలి. అరగంట గంట ఉంచుకునేసి బాగా షాంపూతో తల స్నానం చేయాలి. షాంపూ యూజ్ చేయకపోతే హెయిర్ అంటే కొంచెం మరీ జిడ్డుగా అనిపిస్తుంది కదా, సో అందుకనేసి షాంపూ అయితే యూజ్ చేయాలన్నమాట. నేనైతే బాగా అప్లై చేసేసుకుంటున్నాను. ఈరోజు దొరికిందనమాట, సండే కదా. సో బిజీ లైఫ్లో డైలీ చేద్దామంటే కుదరట్లేదు. సో అందుకే కనీసం వారానికి రెండు సార్లు అయినా చేద్దామనేసి అయితే ఫిక్స్ అయ్యాను. అందుకే బాగా కొంచెం కేర్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అప్లై చేసేసి బాగా అరగంట గంట వదిలేసేయాలి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలాంటి మంచి మంచి యూస్ఫుల్ అయ్యే టిప్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బ్యూటీ టిప్స్ ఉంటాయి, హెయిర్ కేర్ టిప్స్ ఉంటాయి.
ఓకేనా? చూసారా, వన్ అండ్ అవర్ తర్వాత నేను హెయిర్ వాష్ చేశాను. నా హెయిర్ చూసారా ఎంత మెరుస్తున్నాయో, స్మూత్గా సిల్కీగా అయిపోయాయి. ఇప్పుడు చుండ్రు కూడా చాలా వరకు పోయినట్టు అనిపిస్తుంది. అండ్ వన్ వాష్కే అవ్వదు, మీరు వాడుతూ ఉంటే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇంకా నీట్గా కోమ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్, ఈ నేను చేసే వీడియోస్ ఏంటంటే ఒక్కరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. Please support me. Thank you.